A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలని కానీ ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ లింక్ అనేది యూజ్ చేసి జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Second hand JCB అమ్మకానికి కలదు. JCB యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదహారు సంవత్సరం ఎండింగ్కి చెందింది. JCB మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. బండి మాత్రం వెల్ కండిషన్లోనే ఉంది, నీట్గా ఉంది చూడడానికి బండి కూడా. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు థర్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కలిగి ఉంది. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని హైదరాబాద్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే పదహారు లక్షల యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి బండి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఓనర్ని మాత్రం విసిగించకండి, ఎందుకంటే ఫోన్ చేసి తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.